పిఎస్ న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, పరిశ్రమల స్థాపనే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్లు విశేష కృషి చేస్తున్నట్లు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ పేర్కొన్నారు. గత ఐదేళ్లలో విధ్వంస రాష్ట్రంగా ఊహించిన వాళ్ళు నేడు వికాస రాష్ట్రంగా భావిస్తున్నట్లు డాక్టర్ కొమ్మాలపాటి పేర్కొన్నారు.
ప్రపంచ దేశాలు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళకూడదు అనే ఒక అభిప్రాయానికి వచ్చిన దశలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో IT శాఖ మంత్రిగా పరిశ్రమలు నారా లోకేష్ బాబు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదైతే యువతకి మరి ఆ రోజు ప్రామిస్ చేశారో ఇరవై లక్షల ఉద్యోగాలని ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది, నేను తీసుకుంటాను అని లోకేష్ బాబు గారు ఆ రోజు స్పష్టంగా తెలియజేశారు. ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలంటే అంత తేలికైన అంశం కాదు. మరి దానికోసం అనేక విధాలుగా దేశ దేశాలు తిరిగారు. సుస్థిర పాలన అందిస్తాము అనే ఒక ఆలోచనని ప్రజలకి, అక్కడ ఉన్న వ్యాపారవేత్తలకి తెలియజేశారు. అదే కాదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం ఉత్తమం అనే దిశగా ఈరోజు విశాఖపట్నంలో జరిగిన సిఐఐ సమ్మిట్ ఒకసారికి ఉదాహరణ. ఒకటి కాదు, అన్ని దేశాల నుండి ఎంతో మంది వ్యాపారవేత్తలు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు, అదేవిధంగా దేశం నలుమూల నుండి వచ్చిన ప్రతినిధులు ఈరోజు చూస్తుంటే అన్ని రంగాలకి ఒక మరి ఒక మార్గాన్ని, అంటే ఒక మాటలో చెప్పాలంటే రంగానికే ఓ పునాది రాయిని ఆంధ్రప్రదేశ్లో వేసిన ఘనత లోకేష్ బాబు గారిది. ఒక మంత్రిగా, పరిశ్రమల శాఖ, IT శాఖ మంత్రిగా, అదేవిధంగా దాని యొక్క రూపశిల్పి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిది అనేది కూడా స్పష్టంగా కనపడతా ఉంది. సింగిల్ విండో సిస్టమ్ ద్వారా మరి పెట్టుబడిదారులకి అనుమతులు ఇచ్చి వేగంగా పెట్టుబడులు పెట్టే విధంగా ఒక రూపకల్పన చేయడం జరిగింది. దానికి గాను నిన్న విశాఖలో కని విని ఎరగని రీతిలో స్పందన రావడం జరిగింది. ఆరు వందల పదమూడు ఒప్పందాలు జరిగితే మరి పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి అవకాశం వచ్చింది. దానివల్ల పదహారు లక్షల పైచిలుకు ఉద్యోగాలు రావటానికి అవకాశం అనేది ఉంది అనేది ఈరోజు స్పష్టమవుతా ఉంది. దానికి ఉదాహరణే మరి మొన్న నిన్న జరిగిన ఆ ఆనందాన్ని వ్యక్తపరిచిన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ప్రజలు కూడా అదేవిధంగా వ్యాపార వ్యక్తులకి, పరిశ్రమ వ్యక్తులకి ఒక నమ్మకాన్ని, భరోసాని ఇచ్చిన ఘనత ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క మరి టీం సభ్యులందరికీ, ఆ యొక్క సమ్మిట్ నిర్వహించిన టీం సభ్యులందరికీ కూడా మరి రావటం కూడా జరిగిందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్రంలో అటు విశాఖపట్నంలో ఈరోజు పూర్తి స్థాయిలో ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని చేస్తున్న ప్రయత్నం, అదేవిధంగా అమరావతిని అభివృద్ధి చేస్తున్న విధానం, అదేవిధంగా ఇక్కడ ఏఐ అంటే క్వాంటమ్ వ్యాలీని, దాంతోపాటు విద్యా కేంద్రాలని, అదేవిధంగా ఒక ప్రపంచంలోనే అద్భుతమైన రాజధానిగా తీర్చిదిద్దాలి అనే ఒక ఆలోచనకి స్పష్టత అనేది కూడా తీసుకురావడం కూడా జరిగింది. పెట్టుబడులు ఎల్లువ జరిగింది. అదేవిధంగా రాయలసీమలో అయితే అటు నెల్లూరు, చిత్తూరులో కానివ్వండి, అటు అనంతపురంలో కానివ్వండి, ఇటు కర్నూలులో కానివ్వండి, అదేవిధంగా మనకి కడపలో కానివ్వండి, ఇటు ప్రకాశం జిల్లాలో కానివ్వండి, అన్ని జిల్లాల్లో, పాత జిల్లాల్లో మరి ఈరోజు అన్ని రంగాల్లో ఒక మాటల్లో చెప్పాలంటే డ్రోన్, అదేవిధంగా ఎలక్ట్రికల్ పవర్ సెక్టార్స్, అదేవిధంగా ఏ రంగాన్ని చూసినప్పుడు కూడా ఈ యొక్క రాయలసీమని మరి పూర్తి స్థాయిలో, ఒకప్పుడు రాయలసీమలో పెట్టుబడి పెట్టాలంటే ఇబ్బందులు పాలవుతాము అనే బాధ, భయం అనేది ఉండేది. ఈరోజు రాయలసీమను మరి ఒక పారిశ్రామిక హబ్గా మారుస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అట్లానే ఈ యొక్క భారతదేశంలోనే పూర్తిగా ఇక్కడ ఎవరు ఇంకా ఆలోచించే పరిస్థితి లేకుండా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టుకోవచ్చు, ఈ యొక్క దీనికి పూర్తి స్థాయి సహకారాన్ని అందజేస్తున్న మరి కూటమి ప్రభుత్వంలో, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరుగులు తీస్తుంది. రాబోయే కాలంలో మరి టాప్ త్రీ లేదంటే టాప్ ఫైవ్ మరి రాష్ట్రాల్లో ముందుకుంటానికి అవకాశం ఉందనేది కూడా స్పష్టత అనేది వస్తూ ఉంది. దీనన్నిటినీ నిర్వహించడం కోసం ఎంత శ్రమ పడ్డారు, ఎంత ఆలోచించుంటారు. నమ్మకాన్ని క్రియేట్ చేయడం అనేది అంత తేలికైన అంశం కాదు. ఆ నమ్మకాన్ని ఇచ్చి, ఆ భరోసాని ఇచ్చి మరి ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కానివ్వండి, చేసిన కృషికి ఈరోజు యువత వారికి యువతకి భవిష్యత్తుకి బాటలు వేస్తున్నందుకు యువత తరపున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మరి ఒక పౌరుడిగా మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాము. తప్పనిసరిగా భారతదేశంలో ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ని స్థాయికి తీసుకెళ్ళటానికి, అదేవిధంగా ప్రపంచ దేశాలు గుర్తించ గుర్తించబడే విధంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేయగలిగిన ఏకైక నాయకత్వం ఈరోజున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అనేది గర్వంగా చెప్పడంలో ఎక్కడ రాజీ పడాల్సిన అవసరం లేదనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, దీన్ని ఈ సమ్మిట్ ని నిర్వహించడం అనేది అంత తేలికైన అంశం కాదు. ఈ సమ్మిట్కి మరి అందరినీ ఆహ్వానించడంలో తీసుకున్న కృషికి ప్రత్యేకించి అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, దాని వ్యూహకర్త మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వారి ఆయురారోగ్యాలతోటి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ స్థాయిలోకి తీసుకెళ్లడానికి వారు ఆ ఆయురారోగ్యంగా ఉండాలని ఆలోచనతోటి పూర్తి స్థాయి మనం సపోర్ట్ అనేది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం.